నమస్కారం. తొలి ఏకాదశి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మనం ఏ పని ప్రారంభించాలనుకున్నా దశమి ఏకాదశుల కోసం ఎదురు చూడటం ప్రజలకు ఆనవాయితీ. ఏడాది పొడవునా ఉండే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సర ఆరంభంగా జరుపుకునేవారు. లంకనం పరమ ఔషధం అనే ఉపవాస దీక్షకు నాంది తొలి ఏకాదశి. మరి ఈ తొలి ఏకాదశి యొక్క విశిష్టత ఏమిటి? ఈ రోజున మనం ఏ ఏ దానాలు చేయాలి, ఏ దైవతారాధన చేయాలి అనే విషయాల గురించి పూర్తిగా తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, శృంగేరి శారదాపీఠ ఆస్థాన పండితులు డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు. గురుగారితో మాట్లాడి తొలి ఏకాదశికి సంబంధించి మరిన్ని విషయాలు తెలుసు. గురుగారు, ముందుగా తొలి ఏకాదశి విశిష్టత ఏమిటి తెలియజేయండి.
శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. తిథులలో పరమ పవిత్రమైనటువంటి తిథి ఏకాదశి. ఏకాదశి అనేటువంటిది ప్రతి ఒక్కరూ కూడా ఆచరించవలసినటువంటి దివసం, ఉపవాస దీక్ష. మొత్తం మనకు సంవత్సరంలో 26 ఏకాదశులు వస్తాయి. అంటే ప్రతి సంవత్సరం వచ్చేవి 24 మాత్రమే. పురాణ గ్రంథములలో షడ్వింశతి ఏకాదశి మాహాత్మ్యం అనేటువంటి పేరుతో ఒక అద్భుతమైనటువంటి గ్రంథం ఉంది. ప్రతి నెలకు 2 ఏకాదశులు, శుక్లపక్ష ఏకాదశి, కృష్ణపక్ష ఏకాదశి. 12 × 2 24. అధిక మాసం వచ్చినప్పుడు వచ్చేటువంటి 2 ఏకాదశులు కలిపితే 26 ఏకాదశులు మొత్తం మనకు శాస్త్రంలో చెప్పబడినటువంటివి ఉన్నాయి. ఈ 26 ఏకాదశులలో ఆషాఢమాస శుక్లపక్ష ఏకాదశి ఏదైతే ఉన్నదో ఇది తొలి ఏకాదశిగా, పెద్ద ఏకాదశిగా ఒక ప్రత్యేకతను దీనికి చెప్పడం జరిగింది. ఎందుకు అంటే ఆషాఢమాసంలో వర్షములు ప్రారంభమవుతాయి. ఆషాఢమాసం ముహూర్తములు ఏమీ లేనటువంటి మాసం. ఉత్తరాయణం అనేటువంటిది వెళ్ళిపోయి దక్షిణాయనం అనేటువంటిది ప్రారంభమయ్యేటువంటి రోజులు. కాబట్టి ఉత్తరాయణ దక్షిణాయనములలో దక్షిణాయనంలో పండుగలు ఎక్కువ వస్తాయి ఉత్తరాయణం కంటే కూడా. అందుకే ఇక్కడి నుంచి పండుగలు ప్రారంభమవుతాయి.
ఆషాఢమాసంలో వచ్చేటువంటి ఏకాదశి తొలి ఏకాదశి. ఇక అక్కడి నుంచి వెళ్తే తర్వాత శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం 4 సోమవారాలు, 4 శుక్రవారాలు, 4 మంగళవారాలు. శ్రావణ మాసంలో ప్రతిరోజు విశేషమైనటువంటిది. అంటే దక్షిణాయన పర్వకాలంలో ఉత్తరాయణం చివర దక్షిణాయన ఆరంభం మధ్య రోజుల్లో ఈ ఏకాదశి వస్తుంది. కాబట్టి అన్ని పండుగలకు అంటే అధికమైనటువంటి పండుగలు ఏవైతే రాబోతూ ఉన్నాయో వాటిల్లో మొదలు వస్తుంది కాబట్టి దీన్ని తొలి ఏకాదశి అని పిలిచినట్టుగా కొంతమంది వివరించారు. ఈ ఏకాదశి చాలా విశేషమైనటువంటి ఏకాదశి. ఏకాదశి అనేటువంటిది నిత్య తిథిగా చెప్తారు. అంటే ఇదేదో కామ్యోపవాసము అనేటువంటిది కాదు. ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశి వ్రతం చెయ్యాలి అని సనాతన భారతీయ ధర్మం చెప్తోంది. కాబట్టి ఈ ఏకాదశి నాడు ఉపవాసాది దీక్ష చెయ్యటం చాలా అత్యున్నతమైనటువంటి ఫలితమును మనకు అందజేస్తుంది అనటంలో ఎటువంటి సందేహం అవసరం లేదు.
గురువుగారు, భగవంతుడు నిద్రపోతాడా?
దేవతలకు పేరు అనిమిషులు అని. భగవంతుడు నిద్రపోవడము అంటూ ఉండదు. అయితే ఏ యథా మాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం. ఇప్పుడు భగవంతుడికి మనం చేసేటువంటి పూజ ఏదైతే ఉన్నదో షోడశోపచార పూజ, ఆవాహనం, పాద్యము, ఆచమనీయము. పాద్యము కాళ్ళు కడుక్కోవటానికి నీళ్ళు ఇస్తాం, ఆచమానము తాగటానికి నీళ్ళు ఇస్తాం, చేతులు కడుక్కోవటానికి నీళ్ళు ఇస్తాం. అంటే భగవంతుడికి ఆకలి అవుతుందా? భగవంతుడికి ఆకలి కానీ, దప్పిక కానీ, నిద్ర కానీ ఇవేవి అంటే ఈ షడ్వికారములు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవి మనిషికి సంబంధించినటువంటివి తప్ప భగవంతుడికి సంబంధించినటువంటివి కాదు. భగవంతుడికి ఏ వికారాదులు లేవు. ఆయన నిద్రపోవడం ఏమిటి? వేదాంతపరంగా చూస్తే భగవంతుడికి నిద్ర లేదు. కానీ సగుణ సాకార దీక్షలో, సగుణ సాకార ఉపాసనలో మనం భగవంతుడిని కూడా మనలాగే, అంటే నిద్రపోతాడు, భోజనం చేస్తాడు, అలాగే కూర్చుంటాడు అన్న రీతిలో భావన చేస్తాం. ఇదంతా భక్తిలో భావన మాత్రమే, గుర్తుపెట్టుకోండి. యాదృశీ భావన తాదృశీ సిద్ధి. కాబట్టి భగవంతుడికి రెప్పపాటే లేనప్పుడు నిద్ర ఎలా పడుతుంది?
దేవతలంతా నిద్రపోవడం అంటూ ఉండదు. ఎందుకంటే రెప్పలు లేనటువంటివి అనిమిషులు అని, రెప్ప ఉన్నది మనకు కాబట్టి దేవతలకు నిద్ర అనేటువంటిది ఉండదు. మరి ఎందుకు నిద్రపోతారు అని చెప్తారు? ఎందుకంటే ఇప్పుడు 4 నెలలు కూడా చాతుర్మాస్యము అని. ఈ ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి రోజుతో చాతుర్మాస్య వ్రత దీక్ష మొదలవుతుంది గృహస్థులకు. ఆషాఢ శుక్ల పౌర్ణమి నుండి యతులకు దీక్ష మొదలవుతుంది. యతులైనటువంటి వారు భాద్రపద శుద్ధ పౌర్ణమితో తమ యొక్క దీక్షను విరమణ చేస్తారు. గృహస్థులు మాత్రము ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి మొదలుపెట్టినటువంటి ఈ వ్రతమును కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశితో ముగిస్తారు. అంటే 4 నెలలు దీక్ష. అందుకే దీని పేరు శయనైకాదశి అంటారు. క్షీర సముద్రములో భగవానుడు ఈ రోజున నిద్రపోతాడు అని. ఈ రోజున నిద్రపోయినటువంటి భగవంతుడు ఉత్థాన ఏకాదశి అంటారు. కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశిని ఆ రోజు నిద్ర లేస్తాడు అని చెబుతారు. ఇవన్నీ కథలుగా చెప్పుకోవటానికే కానీ నిజానికి భగవంతుడికి నిద్ర ఎక్కడ ఉంటుంది? భగవంతుడికి నిద్ర, భగవంతుడికి ఆకలి, ఇవన్నీ మన భావనలో మనం ప్రేమతో చేసుకునేటువంటి ఉపచారాదులు. అందుకే ఆయనకు ఏకాంతోత్సవము, శయనోత్సవము మొదలైనటువంటివన్నీ కూడా సగుణ సాకార ఉపాసనలో భాగమే తప్ప వేదాంతపరంగా స్థూలంగా చూస్తే ఏ వికారములు లేనటువంటి వాడే భగవంతుడు.
గురుగారు, తొలి ఏకాదశి రోజున ఏం చేయాలి?
తొలి ఏకాదశి కాదు, ప్రతి ఏకాదశి రోజు చెయ్యవలసిన పనే తొలి ఏకాదశి నాడు కూడా చెయ్యాలి. గేయం గీతానామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం. ఎప్పుడో శంకర భగవత్పాదుల వారు మనకు చెప్పే ఉన్నారు. ఖచ్చితంగా ఏకాదశి రోజున వీలైనంత మౌనంగా ఉండాలి. మౌనం అంటే ఏమిటి? భాగవతంలో మౌనం గురించి చెప్పడం జరిగింది. దానికి భాష్యంలో రాస్తారు, వ్యర్థ సంభాషణ త్యాగ మౌనము అని. అంటే పనికి మాలిన కబుర్లు ఈరోజు చెప్పుకోవద్దు, అక్కరకు లేనటువంటి విషయములు ఈరోజు మాట్లాడకూడదు. వ్యర్థ సంభాషణ లేకుండా ఉండగలిగితే అది మౌనమనే అంటారు శాస్త్రపరంగా. కాబట్టి భగవత్పరంగా మాట్లాడాలి, భగవత్ గుణములను కీర్తించాలి, భగవత్ చరిత్రను శ్రవణము చెయ్యాలి. ఇలా చెయ్యగలిగితేనే మనకు చక్కగా ఫలితం వస్తుంది. అందువల్ల ఏకాదశి బ్రాహ్మీ ముహూర్తంలో లేవ్వాలి ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున. అంటే ఉదయం 4 నుంచి 5 మధ్యలోనే నిద్రలేవ్వాలి. సూర్యోదయాతు పూర్వము చక్కగా తలంటుకొని స్నానం చెయ్యాలి. స్నానం చేసిన తరువాత మంచి వస్త్రములు కట్టుకొని పూజా గృహమునకు వెళ్ళి దీపారాధన చేసి చక్కగా అర్చన చేసి పుష్పములతో విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము ఉదయకాలంలో చేయండి. సాయంకాల సంధ్యాకాల సమయంలో శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చెయ్యండి. ఉదయం విష్ణు సహస్రం చెయ్యండి. సాయంత్రం సంధ్యా సమయంలో ప్రదోషకాలంలో శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చెయ్యండి. ఈ రెండు పారాయణాదులు ఏకాదశి రోజున చెయ్యటం వల్ల అనేక జన్మ జన్మల నుంచి వస్తున్నటువంటి పాపములకు పరిహారం జరుగుతుంది. అలాగే మితాహారం తీసుకోవటం, వీలైతే పూర్తిగా ఉపవాసం ఉండండి. అంటే కేవలం ఒక పండు, భగవంతుడికి నివేదించిన ఒక పండును మాత్రమే తీసుకోవటం, ఇంకా వేరే ఏది తీసుకోకపోవటం. మంచినీరు, ఒక పండు. లేదు రోజూ తినేటువంటి అన్నానికి బదులు ప్రత్యామ్నాయంగా కొంత ఉపాహారం తీసుకొని ఉండడం. ఇక్కడ కూడా చెప్పేటువంటిది ఏమిటి అంటే మీ శక్తిని బట్టే మీరు ఉండటం, అంతేకాని శరీరాన్ని పీడించేటువంటి ఉపవాసాది దీక్షలు ఎవ్వరూ చెయ్యకండి. ప్రస్తుత కాలంలో చాలామందికి చాలా వ్యాధులు, అందువల్ల శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. కాబట్టి శరీరాన్ని కాపాడుకుంటూ ఈ రోజంతా ఉదయం విష్ణు సహస్రం, అలాగే ప్రాతకాలంలో విష్ణువాలయ దర్శనం, సాయంకాలం శివాలయ దర్శనం తప్పకుండా చేసుకోండి. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ ఈ నామమునే జపించండి. రామేతి వర్ణద్వయమాదరేణ సదాస్మరన్ ముక్తిముపైతి జంతు కలౌ యుగే కల్మష మానుషానాం అన్యత్ర ధర్మే ఖలు నాధికారః. శంకర భగవత్పాదుల వారు చెప్పినట్టుగా ఈరోజు ఎంత భగవత్ స్మరణ చేస్తే అంత మంచిది. కాబట్టి ఏకాదశి నాడు ఇంట్లో పూజ, ఉపవాసము, వ్యర్థ సంభాషణ లేకుండా ఉండటము, దైవ దర్శనం చేసుకోవటము, అలాగే వీలైనంత దానం చెయ్యటం, ఇవి ప్రధానంగా ఈరోజు చెయ్యాలి. అలాగే ఈరోజు కొన్ని సంప్రదాయాల్లో రుక్మిణీ పాండురంగ కళ్యాణం చేస్తారు.
పాండురంగస్వామి వారి యొక్క కళ్యాణోత్సవాదులు ఈరోజు విశేషంగా చాలా ప్రాంతముల్లో జరుగుతాయి. కాబట్టి ఈరోజు పాండురంగ రుక్మిణి కళ్యాణాదులు కూడా ఆచరించేటువంటి ఒక సంప్రదాయం మన విధానంలో ఉంది.
గురుగారు, తొలి ఏకాదశి రోజున పేలాల పిండి తినాలి అంటారు కదా, ఎందుకు?
ఇది ప్రాంతీయమైనటువంటి ఆచారం. ఈ పేలాల పిండి తినాలి అనేటువంటిది మీకు ఉత్తర భారతదేశంకు వెళ్తే కనిపించదు. ఇప్పుడు ఆహార పదార్థాలు తినటం అనేటువంటిది గుర్తుపెట్టుకోండి, ప్రాంతీయతను బట్టే నిర్ధారణ చేయడం జరిగింది. మన దగ్గర వరి పేలాలు, సత్తుపిండి అంటారు దీన్ని. సాధారణంగా ఈ సమయంలో సత్తుపిండిని ఆహారంగా స్వీకరించటం వల్ల శరీరంలో చాలా సత్తువ చేరుతుంది, చాలా మంచిది. సత్తుపిండి చాలా చలువ చేసేటువంటిది. ఎందుకంటే శరీరంలో ఉన్నటువంటి ఉష్ణతత్వాన్ని తొలగింపచేసి చక్కటి శీతలత్వాన్ని ఇచ్చేటువంటి ఒక మంచి ఆహారము ఈ వరిపాలాల పిండి. అందుకే ఇవాళ భగవంతుడికి ఆ వరిపాలాల పిండిని నివేదనగా పెట్టి అదే ప్రసాదంగా మీరు స్వీకరించాలి అని మన పెద్దలు మనకు ఇది ఆచారకాండలో చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కూడా కొన్ని కథలు ఏవో మనకి ఇక్కడ ప్రాంతీయంగా చెబుతూ ఉంటారు. కాబట్టి ఇదే మీకు వరిపాలాల పిండి ఉత్తర భారతదేశంకి వెళ్తే ఉత్తర భారతదేశంలో ప్రతిరోజు వారు పుల్కాలు చపాతీలు తింటారు. ఏకాదశి నాడు వస్తే దక్షిణ భారతదేశంలో అన్నాన్ని విడిచిపెట్టి పుల్కా చపాతీ తిని ఉపవాసము అని అంటారు.
గురుగారు, తొలి ఏకాదశి పూజా విధానం ఏమిటి?
తొలి ఏకాదశి పూజా విధానం ప్రత్యేకంగా ఈరోజు శయన ఏకాదశి అంటాం కదా దీనికి. స్వామివారు చక్కగా ఈ రోజున క్షీర సముద్రంలో లక్ష్మీ సమేతుడై వైకుంఠంలో వారు శయనిస్తారు అని ఒక కథ. కాబట్టి శయన సమయంలో ఏం చేస్తాం? చక్కగా లాలిపాటలు పాడటం, జోలపాటలు పాడటం, భజన గీతాలు పాడటం, ఇవన్నీ చెయ్యాలి ఇవాళ. కాబట్టి శయనైకాదశి రోజున ఖచ్చితంగా ఆచరించవలసినటువంటి పూజా విధానము దైవదర్శనము, స్తోత్రపారాయణము, సద్గురువుల యొక్క స్మరణ, వీలైనంత నామ సంకీర్తనము, ఇవి చెయ్యడము తప్ప వేరే ప్రత్యేకమైనటువంటి పూజా విధానము అంటూ ఏకాదశికి లేదు. మన ప్రాంతంలో చాలామంది స్త్రీలు వచ్చేటువంటి ఋతువు వర్ష ఋతువు కాబట్టి గోరింటాకు పెట్టుకుంటారు. ఆషాఢ మాసంలో ఏకాదశి పర్వదినం వచ్చేసరికి చక్కగా ప్రతి ఒక్కరు కూడా చేతులకు గౌరీ ఆకు అంటారు గోరింటాకును. దానికి కొన్ని కొన్ని ఆఖ్యానాలు జోడించారు ఈ మధ్యకాలంలో. కాబట్టి గోరింటాకును పెట్టుకొని ఆ గోరింటాకు పండినటువంటి అద్భుతమైనటువంటి హస్తములతో భగవదారాధన ముత్తైదువ స్త్రీలు చేస్తారు. కాబట్టి ఈ రోజున తప్పకుండా మీ ఇంట్లో మీరంతా సామూహికంగా ప్రాతకాలంలో విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము, సంధ్యాకాల సమయంలో శివ సహస్రనామ స్తోత్ర పారాయణము చెయ్యండి. రాత్రి సమయంలో శయనైకాదశి కాబట్టి జాగారం చెయ్యండి. కాబట్టి ఉపవాసము, పూజ, దానము, జాగారము ఇవి ఏకాదశి నాడు చేయవలసినటువంటి విధానాలు. కాబట్టి ఇలా ఉండి ద్వాదశి తెల్లవారి పారణ చేసి భగవంతుడికి ఆహార పదార్థాలను నివేదన చేసి చక్కగా ఆ స్వామిని ప్రార్థిస్తే ఏకాదశి నాడు చక్కటి పుణ్యము మీ సొంతమవుతుంది. ఎవరెవరు ఉండాలి ఏకాదశికి అన్న మీమాంస వస్తే అన్నం తినే ప్రతి వ్యక్తి ఏకాదశి ఉపవాసం ఉండాలి, తప్పకుండా, ఖచ్చితంగా ఉండాలి ఏకాదశి. మాకు అలవాటు లేదండి, మాకు ఆచారంలో లేదు అనేటువంటి మాటలు చెప్పకుండగా ఖచ్చితంగా మీ శక్తిని బట్టి ప్రతి ఒక్క హిందువు, భారతీయ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఈ ఆర్షధర్మ పద్ధతిలో ఖచ్చితంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి తీరాలి. ఇది మనకు మన ధర్మం చెప్పినటువంటి శాసనం కాబట్టి అది శాసనమే కాబట్టి మనం అలాగే ఆచరించాలి. ప్రతి ఒక్కరు కూడా ఏకాదశి పర్వదినాన్ని చక్కగా ఆచరించుకొని ఆ భగవంతుడి యొక్క కృపకు పాత్రులు కావాలి అని నేను కోరుకుంటూ ఉన్నాను.
గురుగారు, దక్షిణాయనం పుణ్యకాలం వైశిష్టం ఏమిటి?
మనకు రెండు అయనములు. ప్రతి నెల సూర్యుడు ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తూ ఉంటాడు. దానికి అయనము, దానికి సంక్రమణము అని పేరు పెడతాం. అది సంక్రమణము అంటే తత్ర మేషాదిషు ద్వాదశ రాశేషు క్రమతః, మేషము మొదలైనటువంటి 12 రాశుల్లో సూర్యభగవానుడు చేసేటువంటి సంచారం ఏదైతే ఉందో అది సంక్రమణం. ఇప్పుడు కర్కాటక సంక్రమణం, సూర్యభగవానుడు కర్కాటకంలో ప్రవేశిస్తే అది దక్షిణాయనం. సూర్యుడు మకరంలో ప్రవేశిస్తే అది మకర సంక్రాంతి. సంవత్సరానికి ఉత్తరాయణము దక్షిణాయనము అని. అగ్ని జ్యోతి అహః శుక్ల షణ్మాస ఉత్తరాయణం, ఉత్తరాయణం దేవతలకు పగలు, దక్షిణాయనం దేవతలకు రాత్రి. అందుకే రాత్రికాలంగా చెప్తారు. అందుకే ఈ దక్షిణాయనంలో దేవతా ప్రతిష్టలు కానీ ఉపనయన సంస్కారాదులు కానీ ఇవేవి ఎక్కువగా ఉండవు ఉత్తరాయణంలో ఉన్నంత విధిగా. ఎందుకంటే దక్షిణాయనం పితృదేవతాపరంగా ఆచరించే కార్యాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సూర్యుడు ఎప్పుడైతే కర్కాటకంలో ప్రవేశిస్తారో ఆ రోజున దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం. ఈ దక్షిణాయనంలో పితృ కార్యక్రమాలు, అందుకే మనకు భాద్రపద మాసంలో వచ్చేటువంటి పితృపక్షాలు కావచ్చు, అలాగే పితృదేవతా సంబంధమైన అనుష్ఠానాదులు కావచ్చు, అలాగే పండుగలు, ఉపాసనా పద్ధతులు, బోనాలు ఇవి చాలా వస్తాయి దక్షిణాయనంలో. దేవతా ఆరాధన, దేవతా ఉపాసన, పితృదేవతా ఆరాధన మొదలైనటువంటివన్నీ కూడా దక్షిణాయనంలో వస్తాయి. దక్షిణాయన పుణ్యకాలము చాలా విశేషమైనటువంటి కాలము. దక్షిణాయనంలో అనేక వ్రతాలు కూడా ఆచరించేటువంటి పద్ధతి ఉన్నది. దక్షిణాయనంలో ప్రతి నెలలో మనకు అనేకమైనటువంటి పండుగలు సంప్రాప్తమవుతాయి. కాబట్టి అనేక పండుగలను మనకు అందించేటువంటి పరిపూర్ణ ఉత్తమ కాలం దక్షిణాయన పుణ్యకాలం.
గురుగారు, ఈనాటి తొలి ఏకాదశి ప్రత్యేక కార్యక్రమంలో ప్రేక్షకులకు తొలి ఏకాదశికి సంబంధించి ఎన్నో విషయాలు తెలియజేశారండి. ధన్యవాదాలు.